Hello.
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 అయ్యా! ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
Praise the Lord sir.
<chuckles> అయ్యా! అయ్యా! మేము యూట్యూబ్ చూస్తుంటాను సార్. నేను మీ అభిమానినండి. స్టీఫెన్ గారు. <chuckles> ఆ! చాలా కాలం నుంచి నేను ఫాలో అప్ అవుతున్నానండి అయ్యగారు.
అయ్యా అయ్యా
<chuckles> స్టీఫెన్ గారు మీరు చాలా బాగా చెప్తారండి మీరు వాక్యం.
అయ్యా అయ్యా దేవుని కృప.
ఆహా!
ఎక్కడి నుంచి అండి చేస్తున్నారు?
అయ్యా! అయ్యా! మాది వైజాగ్ సార్.
వైజాగేనండి?
ఆ! వైజాగ్ అండి.
మ్మ్. ఎక్కడ సార్?
వైజాగ్ సార్, తాడిచెట్ల పాలెం అయ్యగారు.
ఓకే
ఆ! మీరు నాకు చాలా అభిమానం అండి మీరంటే. ఈ రియల్ ఎస్టేట్ చేస్తుంటాను సార్.
okay okay sir.
ఆ! <chuckles> ఏదో పర్లేదు. ఆహ్, మనకి ఆహ్, యాభై ఎకరం పొలం ఉంది. దేవుని కృపను బట్టి అలా నడుస్తున్నాను అయ్యగారు.
ఎక్కడ సార్ నేటివ్? ఎక్కడండి నేటివ్?
మాది తాటిచెట్ల పాలెం అండి, వైజాగు.
సొంతమే?
సొంతమేనండి.
విశాఖ వాస్తవ్యులు.
ఆ! <laughs>
అమ్మా, ఏ చర్చ్కి వెళ్తారా?
అవునండి.
ఏ చర్చ్ మెంబర్ సార్ మీరు?
పెంతెకోస్తు అండి.
ఐపీసీ. ఎవరు మన
ఆ!
జేమ్స్ అండ్ మ్యాచా?
ఆ! ఆ!
చనిపోయారు కదా ఆయన.
ఆ! చనిపోయారండి.
ఆహా.
ఆ! ఏదో మీ వాక్యం చాలా బావుందండి. అందుకే ఇక ఫాలో అప్ చేద్దాం గురువుగారు అయ్య అయ్యగారిని మాట్లాడదాం అని నేను చాలా రోజులు బట్టి అనుకుంటున్నా.
అయ్యా అయ్యా
మా పీఏకి కూడా చెప్పాను. మా మేనేజర్‌కి ఇద్దరికి చెప్పాను మీకు కాల్ చేయమని అయ్యగారు. మీ నంబర్ నా దగ్గర లేదు.
అయ్యా
వేరే వాళ్ళ దగ్గర తీసుకొని కాల్ చేస్తున్నా అయ్యగారు.
అయ్యా అయ్యా
మీ వాక్యం చాలా బావుంటదండి.
thank you thank you sir, thank you sir.
నిజంగా. Yeah! Yeah!
దేవునికి మహిమ.
అవునవును. అయితే యాక్చువల్‌గా నాకు వయసు నా యాభై మూడు సంవత్సరాలండి.
అయ్యా.
మ్యారేజ్ అవ్వలేదు ఇంకా నాకు.
అయ్యో.
ఆ! అది ఏం లేదు సార్.
అదే సార్.
మనకేదో మంచి సంబంధం ఏం దొరకట్లేదు. ఆహ్, మీరు ఆ!
అలా ఉండిపోయారా?
మీరు మ్యారేజ్‌కి సంబంధించి అయ్యా?
అలా ఉండిపోయారా? అలా ఉండిపోయారా?
ఆ!
యాభై మూడు సంవత్సరాలు.
అవునండి. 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 ఏం చేద్దాం.
పేరెంట్స్ ఉన్నారండి?
అయ్యా? పేరెంట్స్ ఆ!
డాడీ మమ్మీ ఉన్నారా?
లేదు లేదు లేదు. చనిపోయారు.
అయ్యా అయ్యా.
నేను ఒక్కడినే కొడుకునండి. ఇంక మ్యారేజ్ చేసుకోలేదు. ఇగ మనకేంటంటే యాభై ఎకరం పొలం ఉంది. రియల్ ఎస్టేట్ అంతా చేస్తాం.
ఎక్కడండి? ఎక్కడ ఉందండి?
ఏవండీ?
ఎక్కడ ఎక్కడుంది పొలం?
పొలమా అండి? పొలం నర్సరావుపేట అండి. నర్సరావుపేట దగ్గర నుంచి ము ములకలూరు ఎళ్ళే రూట్‌లో ఒకటే చెక్క, ఏక చెక్కండి యాభై ఎకరాలు మనది.
ఆహా. ఆహా, ఓకే ఓకే.
ఇప్పుడు బానే రేటుందండి ఇప్పుడక్కడ. కోటి యాభై లక్షలు అడుగుతున్నారు.
ఆహా.
హ్మ్. పర్వాలేదండి. అదే మనం ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. మనకేంటంటే మంచి సంబంధం లేదండి, ఇంతవరకు దొరకలేదు.
అయ్యా
అలా ఉంటే చెప్పండి. మంచి సంబంధం ఉంటే చేసుకుంటాను. అది అయ్యా ఇప్పుడు పాస్టర్ గారు,
అయ్యా
ఆహ్, మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఉందా అండి?
ఉందండి.
ఆ! పోన్లెండి. మంచిది. చాలా సంతోషం అయ్యగారు. హ్మ్. నేను అయితే చిన్న విషయం అయ్యగారు.
అయ్యా
బైబిల్‌లో పాత నిబంధనలో గాని, కొత్త నిబంధనలో గాని నేను చదివానండి ఒకసారి.
అయ్యా
పెళ్లి చేసే ప్రక్రియ గాని, పెళ్లి చేయించే ప్రక్రియ గాని ఎక్కడా కూడా రాయబడలేదండి. అంటే ఇప్పుడు హైందవులు వీళ్ళు చేసుకుంటారు కదండీ. ఆహ్, ముహూర్తాలతో వాళ్ళ తాళిబొట్టు, ఒక పద్ధతి, క్రమం ఇవంతా ఉంటది.
అవును. ఇది సరిగా వాయిస్ సరిగా లేదండి.
అయ్యా! అయ్యా! ఉ ఇప్పుడు హై
ఇది బ్రేక్ అవుతుంది,
అయ్యా! అయ్యా! ఇప్పుడు హైన్ ఇప్పుడు బాగా వినిపిస్తుందా?
బ్రేక్ అవుతుంది, బ్రేక్ అవుతుంది సార్.
బ్రేక్ అవుతుందా అయ్యగారు?
వాయిస్ బ్రేక్ అవుతుందండి.
అయ్యా! ఇప్పుడు ఇప్పుడు వినిపిస్తుందా?
లేదండి, లేదు.
అవునా? చిన్న కొంచెం పెద్దగా మాట్లాడనా?
సిమ్ మారుస్తారా?
ఆ! లేదండి. బానే ఉంది నాకు వాయిసు. అంటే నా ప్రశ్న అయ్యా!
నాకు సరిగా
నా ప్రశ్న ఏంటంటే అండి, బైబిల్‌లో పెళ్లి చేసినట్టు, పెళ్లి చేసుకున్నట్టు, యెహోవా దేవుడు ఒక జంటకి పెళ్లి చేసినట్టు ఎక్కడుంది?
చెప్పండి సార్. కట్ అయిపోతుంది, కట్ అయిపోతుంది,
అదే అయ్యా స్టీఫెన్ గారు.
కట్ అయిపోతుంది, మీ వాయిస్ కట్ అయిపోతుంది.
అవునా? అయ్యా! ఏం లేదండి. బైబిల్‌లో పెళ్లి చేసినట్టు ఎక్కడుంది? ఒక క్రమం. హలో!
ఇప్పుడు చూడండి సార్, వినపడుతుందా?
ఆ! నాకు బాగా వినిపిస్తుందండి.
మీరే వినపడలేదు నాకు.
ఆ! అయితే ఏం లేదండి.
ఇప్పుడు
బైబిల్‌లో పె పెళ్లి చేసినట్టు ఎక్కడుంది? యెహోవా దేవుడు ఒక జంటకి పెళ్లి చేసినట్టు ఎక్కడుందని నా నా డౌట్.
అవునండి, లేదు లేదు లేదండి.
ఎక్కడ ఆ?
దేవుడు చేసిన దేవుడు చేసినట్టు ఎక్కడ లేదండి.
ఎక్కడ లేదు. ఆ! చాలా బాగా చెప్పారండి అయ్యగారు. ప్రైజ్ లార్డ్ అయ్యగారు. దేవుడు పెళ్లి చేసినట్టు ఎక్కడా లేదు ఒక ప్రక్రియ.
అవునండి.
ఆ! ఆ! మరి బైబిల్‌లో ఎక్కడ రాయబడలేదండి?
ఏమండి, చేసుకోమని ఉంది, నేను చేస్తానని లేదు.
ఆ! చేసుకున్నట్టు ఎక్కడుంది? పెళ్లి చేసుకున్నట్టు ఒక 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 విధానం ఇప్పుడు ఏ విధంగా ఇప్పుడు దండలు మార్చుకున్నారా? లేదంటే ఉంగరాలు మార్చుకున్నారా? లేదంటే ప్రమాణం చేసుకున్నారా? ఈ రోజు నుంచి నువ్వు నా భార్యవి, ఈ రోజు నీకు నీ భర్తని, మనం ఇలా ఆహ్, కొనసాగాలి అని ఏదన్నా ప్రమాణం ఏదన్నా ఉందా? ఒక ప్రక్రియ.
అయ్యా లేదు లేదు లేదు, బైబిల్లో ఏమీ లేదు.
ఆ విధంగా ఎక్కడ ఏం లేదా?
లేవండి.
అయ్యయ్యో! అయ్యగారు. అదే డౌట్ సార్. అదే అదే అదే. చాలా thanks అండి. బాగా చెప్పారు నాకు. బై స్టీఫెన్ గారు. ఇప్పటికి ఎన్ని ఎన్ని పెళ్లిళ్ళు చేసుంటారు సార్ మీరు?
నేను వెయిట్ చేసి ఉంటానండి.
వెయ్యి చేశారు. చాలా చాలా అద్భుతం స్టెఫెన్ గారు, చాలా సంతోషం. ఇప్పుడు బైబిల్లో లేనటువంటి పెళ్లి మీరు ఎలా చేయగలిగారు?
అయ్యా
బైబిల్లోని పెళ్లి అనేది లేనప్పుడు మీరు ఏ విధంగా జంటలకి వెయ్యి పెళ్లిళ్ళు చేశారు?
ఈ పెళ్లి ఎందుకంటే
ఆ.
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని
ఉమ్, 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 ఉమ్.
దేవుడు ఆదాము అవ్వలకి చేశాడు.
ఉమ్. సెట్ చేశాడు.
దేవుడు మనిషిని కలుగు చేసినప్పుడే స్త్రీని గాను పురుషుని గాను కలుగు చేశాడు.
ఆ.
అది వివాహం అనే విషయంలో ఘనమైనది అన్నాడు.
కాదండి, ఇప్పుడు వివాహం, ఇప్పుడు ఆడవాళ్ళని మగవాళ్ళని పుట్టించడం కారణం ఏంటి? ఈ జనాంగం వృద్ధి చెందడానికి ఒక కారణం.
ఫలించి అభివృద్ధి చెందడం.
వాడు మగాడు ఒంటరిగా ఉన్నా ఆడది ఒంటరిగా ఉన్నా మంచిదా మంచిది కాదా పక్కన పెడదాం. వీళ్ళిద్దరు జంట పరచాలి. వీళ్ళిద్దరు జంటపరచాలంటే వాళ్ళకు ఒక పవిత్రమైన ఘట్టం పెళ్లి అనేది ఒక పద్ధతి ఉండాలి, క్రమం ఉండాలి. అది హైందవులు చేసుకుంటున్నారు. నేను చాలా పెళ్లిళ్ళకి వెళ్ళాను. నన్ను చాలా మంది అడుగుతుంటారు, ఏమండి దానియేలు గారు మీరు మరి మీ బైబిల్లో ఎక్కడ పెళ్ళి ఏమైనా ఉందా, మీరు ఎలా చేసుకుంటారు అని నన్ను అడుగుతుంటే నాకేం అర్థం కావట్లా. నాకు నేను చాలా మందిని అడిగాను, బైబిల్ కూడా చదివాను, ఎక్కడ పెళ్లి చేసుకున్నటువంటి ఆలోచన కానీ ఇట్లా ఈ విధంగా పెళ్లి చేసినట్టు కానీ లేదు.
అవునండి, అవునండి,
ఆ?
చేసినట్టు లేదు.
ఆ, లేదు. అయ్యే పైగా యెహోవా దేవుడు ఆ, దావీదు భార్యని దావీదు కొడుకులకి అప్పగిస్తాడు. ఇది యెహోవా అదే దావీదు సైనికుడి భార్యతో సైనించిన తర్వాత అదుంది. మళ్ళీ లోతు లోతు కూతురు సెక్స్ చేసుకున్నట్టు కూడా ఉంది, తండ్రి కూతురు సెక్స్ ఉంది. ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇది ఎందుకు లేదో అర్థం కాల. అది లోతు లోతు కూతుళ్ళు సెక్స్ ఆ ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయము ముప్పై నుంచి ముప్పై ఎనిమిదిలో ఉంటుందండి, మీరు చదవండి ఎప్పుడైనా. ఆ ఇప్పుడు ఓనాను ఉంటారు కదండి, ఓనాను వదినతో సెక్స్ చేస్తున్నప్పుడు బయటకు వచ్చాడని చంపేస్తారు కదా యెహోవా దేవుడు. మరి లోతు లోతు కూతురు సెక్స్ చేసుకున్నప్పుడు ఎందుకని చంపలేదంటారు?
అది ఆయన ఇష్టం అండి,
ఆయన ఇష్టం అంతే. ఆ అంతే అంతే అంతే. ఆ అంటే ఇప్పుడు కాదండి, ఇప్పుడు తండ్రి కూతుర్లు పెళ్లి చేసుకో అదే సెక్స్ చేసుకోవడం తప్పు కాదంటారా? యెహోవా స్వామి అదే ఆ యెహోవా దేవుడి దృష్టిలో తప్పు కాదంటారా?
ఓకే.
మరి తప్పు అయినప్పుడు ఓనాన్ని చంపినప్పుడు వదిన్ని ఇప్పుడు వదినతో సెక్స్ చేస్తున్నప్పుడు అలాగే చేస్తున్నప్పుడు అలా చూస్తూ ఉన్నాడు, బయటకు వచ్చినప్పుడే చంపేశాడు.
ఆ!
తర్వాత డిస్క్రిప్షన్ అదే it's God's prerogative అంటారండి దాన్ని.
ఆ! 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 ఆ!
Whether to kill somebody or not to kill somebody, how to judge అనేది
హ్మ్. హ్మ్.
గాడ్స్ ప్రెరోగేటివ్ అంటారు. ప్రెరోగేటివ్ అంటే తెలుసా మీకు?
తెలీదు సార్.
గాడ్స్ ప్రెరోగేటివ్ అంటారు దాన్ని.
ఆ!
అంటే it depends upon his will,
హ్మ్. హ్మ్.
it will have some motives.
హ్మ్.
దేవుడు దాన్ని కండెమ్ చేశాడు కదా లోతు.
ఎక్కడ ఏ- ఏం చేసాడు? ఇప్పుడు లో- ఇప్పుడు ఓనాన్ని చంపాడు వదినతో సెక్స్ చేస్తుంటే. మరి లోతు లోతు కూతుర్ని ఎందుకు చంపలేదంటారు? అంటే సెక్స్ అంటే లోపల అంటే నా ఇంకొకటి ఏంటంటే క్లారిటీ వచ్చింది ఏంటంటే, అంటే లోపల గారిస్తే యెహోవా దేవుడు ఏమండు, బయట గారిస్తే మాత్రం చంపేస్తాడు అనేది నాకు అర్థమైంది.
అది ఆయన ఇష్టం. అలా కాదు, మైండ్ మైండ్ మైండ్ని బట్టి
ఆ, మరి అప్పుడు అలా కాదు సార్, అట్లా కాదండి. అలా కాకపోతే యెహోవా దేవుడు దావీదు భార్యల్ని దా దావీదు కొడుకులకి అప్పగించాడు కదా.
అది మీ మైండ్ని బట్టి అది.
ఇప్పుడు ఆయన ఏమంటాడు, దావీదు ఆ, స- సైనికుల భార్యతో శయనించినాక, దావీదు నీ యజమాన స్త్రీలు నీ కౌగుడికి చేర్చాను, కావాలంటే ఇంకా ఇచ్చేవాడిని, కానీ నువ్వు ఇట్లా ఈ సైనికుల భార్యతో శయనించావు కాబట్టి నీ భార్యని నీ సేవలు వారికి అప్పగిస్తా అంటాడు కదా యెహోవా దేవుడు.
అవును అవునండి.
ఆ అప్పుడు కొడుకు తన ఉపపత్నితో సెక్స్ చేస్తాడు కదా.
అవును అవును.
ఆ ఆ అది కూడా ఆ, చేస్తాడు కదా, ఈ కొడుకే కదా, సొంత కొడుకే కదా, వాళ్ళు భార్యలే కదా.
అబ్షాలోముకి అబ్షాలోము ఆ పని చేస్తాడు. అవును అవును.
ఆ ఇప్పుడు ఇది ఎంత దారుణం, ఒక తల్లి దగ్గర కొడుకును బండి పెట్టడం చాలా దారుణం కదా స్టెఫెన్ గారు.
దేవుడు అప్పగించాడు అలా.
ఇప్పుడు ఆ, ఆ, మహానుభావులు మీరు చాలా మంచివారండి స్టెఫెన్ గారు. అలా తల్లి దగ్గర కొడుకుని దేవుడు అప్పగించడం అనేది న్యాయమేనంటారా?
అసలు దేవుడు అన్యాయం చేయడు కదండి.
అది అన్యాయం కాకుండా న్యాయం ఎట్లా అవుద్దండి? ఇప్పుడు ఒకడి భార్యని ఒకడి భార్యని తీసుకెళ్లి కొడుకు దగ్గర బండ పెట్టడం అనేది న్యాయం అని మీరు అంటారా?
దేవుడు ఏదైనా చేశాడు కాదు. ఒక విషయం మీరు ఎప్పుడైతే దేవుడు అని అనుకున్నామో,
ఆ? ఆ.
దేవుడు అంటే అన్యాయం చేసేవాడైతే దేవుడు ఎవరు
అవును. మరి ఇప్పుడు అది అన్యాయం కాదంటారా?
అంటే
ఇప్పుడు కొడుకు దగ్గర తండ్రి, తల్లి దగ్గర కొడుకు పండుకోవచ్చు అంటారా?
కాదు కాదు, అస్సలు అస్సలు కానే కాదు.
మరి న్యాయం కాదంటారు, మళ్ళీ న్యాయమే అంటారు. న్యాయం చేయకపోతే దేవుడు కాదంటారు.
అదే
కానీ మీరు చాలా మంచిగా చెప్పారండి, నాకు చాలా సంతోషం ఏంటంటే చాలా నిజాలు ఒప్పుకుంటున్నారు.
ఒకటి నేను చెప్పండి, దేవుడు అంటే
ఉమ్.
దేవుడు అనగానే ఇంకా అన్యాయం చేయడం చేసింది ఏది కూడా క్వశ్చన్ చేయకూడదు.
ఆ! అది. ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు దైవత్వం తర్వాత ఇప్పుడు మానవత్వంతో ఆలోచిద్దాం. ఇప్పుడు హ్మ్, ఇప్పుడు ఇప్పుడు మీ మీరు చూసుకోండి. ఇప్పుడు మీ ఎవరో మీకు తెలిసిన అతను, మీ మేనమామ ఎవడో ఒక అతను తప్పు చేసి ఉండొచ్చు బయట.
మీ మేనమామ కొడుకుని మీ మేనత్తతో పండేసాడు అనుకోండి ఉదాహరణకి, అది తప్ప ఒప్ప?
అది దేవుడు చేయడం. అది దేవునికి అన్ని అతీతం అంటే
అంటే దేవుడే చేసి సార్, దేవుడే సార్ దేవుడే పండబెట్టాడు అనుకోండి. ఇప్పుడు యెహోవా దేవుడు దేవుడే పండబెట్టాడు సార్ మీ మేనత్తని, మీ మేనత్త కొడుకుల్ని మీ మేనత్త దగ్గర పండేసాడు అనుకోండి,
దేవుడే దేవుడు ఏం చేసి ఎవరు దేవుడు ఏం చేసినా తప్పు అవ్వదండి.
అది తప్పు కాదంటారా?
దాన్ని దేవుడు అంటారు.
ఓరి నాయన కాదు సార్, ఇది ఎంతవరకు అసలు నిజంగా నాకైతే ఇది చదివినప్పుడు మైండ్ పోయింది.
మరి
దేవుడు అనేవాడు తల్లి దగ్గర కొడుకుని బండ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని నన్ను అడుగుతుంటే నేను చెప్పలేకపోయాను సార్.
దేవుడు దేవుడు ఏదైనా చేశారంటే.
నా